తల మధ్యలో.
జాతర పోతుండ్రా, మన ఇంటి లోపల ఉన్న సంతానం కలుగుతారా కదా,
ఆ నేను తీస్తాన్న మరి ఆమె తీయలే, ఆమె మీ
అవును.
ఎక్కడ ఉన్నా కలుగుద్దమ్మా.
చెల్లెకి ఇచ్చిన.
అంతే.
ఎంత అయిపోయింది
ఆహా.
ఆ మన ముచ్చట భగవంతుడు రాసి పెట్టి
ఏం కాదు. అయిపోతుంది.
ఆ, ఆ,
నేను ఎక్కడికి రాను, అలాంటి దేశ తిరిగి మాటలు నేను నమ్మను.
అంతే. ఆ,
చూడు, అది నీ ఇష్టమే తప్ప నేను మాత్రం సహించను,
ఆ.
అంతే.
సహేతుకంగా నేను ఒప్పుకోను, అది నీ ఇష్టమే, నేను రాను, ఎక్కడికి రానని కొట్టేసిండట ఈ మాట.
ఒప్పుకోను. అంతే.
మంచి గప్పుకో,
అవునవును.
ఆ యొక్క వీరపాపమ్మ ఏడ్చి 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 తన లోపల బాధ
ఆ,
మంచి
ఆ,
ఆ.
గప్పుకో,
ఎవరు చెప్పు, కుమిలి కుమిలి
ఆ.
అవునవును.
ఆ రాత్రి
మంచి గప్పుకో.
ఆ, అవును కదా.
నిద్రించింది. ఈ యొక్క వీరభో యనమల్ల వీరభోజాచారి మఠాన్ని వేండు, ధూపదీప నైవేద్యం అర్పించిండు, సాయంకాలం వచ్చిండు, నిద్రించాడు.
ఆహా, అవునవును. ఆ, ఆ, అవును.
భగవంతుడు ఏమనుకున్నాడు, నువ్వు నమ్మవు కదూ అనుకున్నాడు భగవంతుడు.
ఆ,
ఆహా.
స్వప్నములో ఏం చేస్తున్నాడు
ఏం
ఏం చేస్తున్నాడు?
కదా
చెప్తున్నాయా?
వీరభోజాచారి స్వప్నం లోపల,
ఆ.
ఆహా,
కొద్ది దినంబులో మీరికా సై, కొద్ది దినంబులో తీర్థయాత్రకు ఏ గుడి తిరిగి మార్గం మధ్యముల సరస్వతి నది ఒడ్డున చక్కని బాలుడు ఉన్నాడు, తప్పకుండా మీరన్నారు సాధుమూర్తియు చెప్పిపోయానని ఆనందపడు తందా తందనానవో దేవనందనానా.
సై కొద్ది అమెరికా సై సై మధ్యముల సై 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 తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
స్వప్నము లోపల స్వామి చెప్పి అంతార్థమాయే తంద
మా డాడీ మీద పంపాను. డాడీ వాడిని పిల్లలు పంపుతాను.
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
తందనానవో దేవనందనానా.
డాడీ అలా మూడు గంటల పని చేస్తాడు.
పరిగిడ ఎందరిత స్వాముల వారు స్వయంగా చెప్పి సతీ పద్ధతి కలిసి కొన్ని రోజుల తర్వాత ఇద్దరు యాత్రలు చేయండి, కాశీనగరం పోండి, తిరిగి మార్గ మధ్యం లోపల సరస్వతి నది తీరం ఉంటది,
ఆహా, ఆ, అవును కదా. ఆ,
ఏమో
ఆహా.
అక్కడ ఆత్రి మహామునీశ్వరుడు గలడు,
స్టేషన్స్ వాళ్ళు ఫోటోలో
ఆ.
అతని చేత చక్కని బాలుడు పెరుగుతున్నాడు
ఆహా.
అవును కదా.
అని స్వయంభుగా స్వాముల వారు
వచ్చిందా?
ఆ,
అయితే మా డాడీ
వీరభోజేశారు స్వప్నములు చెప్పిండు.
స్వప్నంలో చెప్పిండు.
యథావిధిగా వచ్చిండు, మర్రి చెట్టు ఊడల్లో ఉయ్యాల
ఆహా,
చూడలే కావచ్చు కదా.
ఊచున్నాడు.
అవును కదా.
తెల్లవారింది.
ఆ, ఏమంటున్నాడు కదా.
తెల్లవారినాక ఏమంటుండు, ఏది వీరభోజాచారి,
అవునవును.
ఆ.
వీరపాపమాంబ
ఆ.
ఆహా, ఆ,
ఉన్నవానమ్మా, నీ మాట నిజమైంది.
ఉన్నావా?
అవును.
ఆయన ఏమంటుండు, కల నిజమాని వీరప్పయ్య కాంతకు తెలిపిండా తందా తందనాన.
ఏమంటున్నాడు? తందాన తందనాన ఓ దేవనందనాన తందాన
కల నిజమాని వీరభోజయ కాంతకు తెలిపిండా
తందాన తందనాన ఓ దేవనందనాన తందాన.
పరిగిడ జందరిధ. చూడమ్మా, నువ్వు అన్నమాట నిజము, నేను నమ్మలేకపోయినా.
ఆహా, అవును కదా.
నీకెట్లా స్వప్నం వచ్చిందో నా కూడా అదేనమ్మా.
అంతే.
నాదా ఆ పైవానికే తెలిసి ఉండాలి.
అవు అవునవును.
నువ్వు సతీమాట నమ్మవు కదా, నీ ఇష్టానికి వదిలిస్తున్నా.
అంతే. అవును.
లేదమ్మా, నిజమైన మాట, నాకు కూడా స్వప్నం వచ్చింది, నీవే విధముగా విన్నవించినవో నా కూడా అదే స్వప్నం.
ఆ, అవును. ఆ, ఆహా, అంతే.
తండ్రి ఆ భగవంతుంది ఆయన నేను చెప్తే వినడానికి కోటి ఒక్క మొక్కులు మొక్కుతున్నదట.
ఆహా, అవునవునవును.
ఎవరు? వీరపాపమాంబ.
అంతే.
ఈ విధముగా స్వాముల వారు వారింటికి వేయండు.
ఆ, ఆ,
సతీపతులు ఇద్దరు
అవు.
ఆహా.
ఎలా బయలుదేరిపోతున్నారు?
ఎలా
ఇంకా చెప్ప.
ఎక్కడికి యాత్రలు పిలగాని కొరకు.
ఆ ఆ
సరే నంది కొండ వాసులు సై నంది కొండ వాసులు ఆ నంది కొండ వాసులు వీరభోజయ్యాచార్యులు సంతానము లేక వారను సర్వయాత్రలు తిరుగుతున్నారా సై కాశీ నగరము చేరుకున్నారా తిరిగి మార్గం మధ్యములో సరస్వతి నది తీరం ఆ ఇద్దరు చేరుకున్నారు.
సై వాసులు సై వాసులు సై వాసులు సై పోయనే సై రండిరే సై నరో సై సై ఒడ్డున సై నరో సై
తరిగిట చెంతరిత ఇద్దరు కలిసి సతీపతులు ఇద్దరు కాశీకి పోయి ఆ కాశీశ్వర స్వామిని దర్శించుకొని, అది నిజమైన మాట, నిజమైన దేవుడు కాబట్టి తిరిగి మళ్ళా మార్గ మధ్యమునగా సరస్వతి తీరం అందు పోయారు.
ఆహా ఆ ఆహా అవునవును అంతే అవునవును ఆ
అక్కడ ఎవరు ఉన్నారు?
అవును కదా.
ఆత్మమునీశ్వరుడు.
అంతే.
చక్కని బాలుడు ఏళ్ళు ఊగుతున్నాడు.
అవును కదా.
స్వాముల వారు చెప్పినట్టుగా అప్పుడేమంటాడు ఆత్మమునీశ్వరుడు,
స్వాముల వారి. ఆహా ఆ
ఎవరు మీరు, మీ పేరేమిటి, మీ కులమేమిటి, ఎందుకోసం ఇక్కడికి వచ్చి అని ఆత్మమునీశ్వరుడు అడుగుతున్నాడట వీరిద్దరిని.
అవు ఆ అవును ఆహా అవును కదా. ఆ
వీరభోజాచారి వీరపాపమాంబరు అడుగుతా వాళ్ళ సవిస్తరం ఏమని చెప్పుకుంటారు?
అవునవును. ఏమని చెప్తున్నారు?
ఆత్మమునీశ్వర నీకు ఇదే పదివేల వందనము.
ఆహా అవునవును.
మాది గ్రామము నందికొండయు వినిమికాచార్య.
తందానా తందనానవో దేవనందనానా తందానా
తాగత్తాను తాగాలి కదా, తాగంటే మహిళేమో నిద్ర వస్తుందా?
మాది గ్రామము నందికొండయు విశ్వ బ్రాహ్మణులము.
తందానా తందనానవో దేవనందనానా తందానా
రెండింటికి లేచినాం రాలేదు. పది అవుతుంది, పది పది నైటాలే రాలేదు ఇంకా.
ఆ పాగ్ని అనే పీఠం మునకే అధ్యక్షుడనయ్యా.
పదకొండు గంటలకు పెట్టమంటారు. పదకొండు గంటలకు పెట్టమంటారు. ఆనికి వస్తాను గంట.
తందానా తందనానవో దేవనందనానా తందానా
అయిపోయింది. పనుకోపో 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 ఇంటికి పోయి
నాతో ఉన్న నా సాతీమని నా భార్య విను.
తందానా తందనానవో దేవనందనానా తందానా
పనుకోవా?
సంతానము లేకపోవుట మేమిద్దరము.
తందానా తందనానవో దేవనందనానా తందానా
తందనానవో పాదయాత్రలు చేయుచు మేము ఇందరు తెంచితిమి.
తందానా తందనానవో దేవనందనానా తందానా
బండ ఉన్నది బాగా బతికించుకోవాలి. మీదికెక్కు,
సంతానము పడేగ మార్గం మాకు తెలుపరండి.
మీదికెక్కు, మంచిగా కనబడుతుంది. చేతులు ఉన్నాయి అవి. రానా
తందా
తందానా తందనానవో
మీదికెక్కే.
తందనానవో
దేవనందనానా తందానా
కప్పుకో.
ఈ వీధమ్ముగ స్వాముల వారికి ఇటుల తెలిపినారా.
వరుణ్కి తీస్తాడు, వరుణ్కి తీస్తాడు.
తందా
తందానా తందనానవో దేవనందనానా తందానా.
ఇక్కడ కూర్చో, ఇక్కడ ఇగో కుమారా పోతాడట్నే.
తరిగిన జంతరిత. తండ్రి ఆత్రి మహమునీశ్వర, మా పట్టణమైన నందికొండ, మా కులమనగా విశ్వబ్రాహ్మణుడు, నా పేరు వీరభోజేచారి, నా సతీమణి వీరపాపమ్మ.
ఆహా ఆ అవును అవును కదా. అవునవును. ఆహా ఆ
తండ్రి సంతాన ఫలము లేక ఎన్ని యాత్రలు తిరిగి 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 మీ సన్నిధానం వచ్చితిమి.
అవును. ఆహా
మాకు సంతానం కలిగేటటువంటి మార్గము దయచూపండి స్వామి అని వేడుకున్నారట.
వెనక పోదా పోతావా?
అవునవును.
పండుకుంటావా? ఇగో పండుకోపో.
ఎవరు? వీరభోజాచారి వీరపాము.
అవును కదా.
అప్పుడు
ఆహా
ఏ వారు నువ్వు కూడా పండుకుంటా, పండుకోపో.
ఆత్మమునీశ్వరుడు మొదలుపెట్టి ఈ బాలుని గురించి ఎలా చెప్తున్నాడు?
అవును కదా. ఎలా చెప్తున్నాడు పంతులు గారు?
సతిపతులారా కూర్చుండి, వాళ్ళిద్దరు కూర్చుండబెట్టి చరిత్ర ఎలా చెప్తున్నాడు ఆత్మామునీశ్వరుడు?
ఆ ఆహా ఎలా చెప్తున్నాడు? ఆహా
వినరండయ్యా చారి కనరండయ్యా, నేను వివరంగా చెబుతాను తెలియండయ్యా. వినరండయ్యా చారి
రండయ్యా మేము వివరముగా చెబుతాము తెలియండయ్యా.
వినరండయ్యా చారి కనరండయ్యా, నేను వివరంగా చెబుతాను తెలియండయ్యా. వినరండయ్యా చారి.
వినరండయ్యా చారి కనరండయ్యా మేము వివరముగా చెబుతాము తెలియండయ్యా.
బ్రహ్మాండపురములో విశ్వబ్రహ్మణులకు సంతానమును లేక తెలియండయ్యా.
అయ్యా వినరండయ్యా మీరు కనరండయ్యా మేము వివరముగా చెబుతాము తెలియండయ్యా.
వినరండయ్యా చారి కనరండయ్యా. పతి గర్భము తోడ పతి తోడ అడవికి సారస్వతి నాది చేరిందయ్యా. వినరండయ్యా చారి కనరండయ్యా.
వినరండయ్యా చారి కనరండయ్యా మేము వివరముగా చెబుతాము తెలియండయ్యా.
పతి గర్భము తోడ సతి తోడ అడవికి సారస్వతి నది చేరిందయ్యా.
ఓ వినరండయ్యా చారి కనరండయ్యా మేము వివరముగా చెబుతాము తెలియండయ్యా.
వినరండయ్యా చారి. అంతలో ఆ సతికి నవమాసములు నిండి అడవిలో ప్రస్తుతం అయ్యిందయ్యా.
ఆ వినరండయ్యా చారి కనరండయ్యా మేము వివరం.
వినరండయ్యా చారి కనరండయ్యా.